సత్యం అయితే ఇంట్లో దీపాల పండగ కదా అని చెప్పనని ఇంక ముగ్గురు కోడలకైతే చీరలు అలాగే కొడుకులకి బట్టలు తీసుకొని వస్తాడు. ఇంకా తీసుకొచ్చిన తర్వాత మీనాని కొంచెం తక్కువగా వేసి మాట్లాడుతూ ఉంటే ఇంకా మీనా కూడా ప్రభావతికి తగ్గట్టుగానే సమాధానం చెప్తూ ఉంటే, ఏంట్రా ఇంట్లో అంతా గొడవ అంటే, నాన్న అమ్మ నోటికి తాళం వేస్తుంది అంటే ఇంకా కరెక్ట్గా అట్లాగే ఉండాలి అని చెప్పని అంటారు. ఇంకా అలాగే చీరలు తీసుకొచ్చిన తర్వాత ముగ్గురు కోడలకైతే ఇస్తాడు. ఈ అప్పుడు రోహిణి అయితే అత్తయ్య ముగ్గురికి ఒకే చీరలు ఒకే కాస్ట్ అయి ఉంటుందంటే, అయినా దానికి ఎందుకు అంత కాస్ట్ చీర అని చెప్పానంటే, నీకు తేడా ఉందేమో, నాకు ముగ్గురు కోడళ్ళు ముగ్గురితో సమానం అని చెప్పని ఆ చీరలు వీళ్ళు కట్టుకురండమ్మా అని చెప్పంటే ముగ్గురు అయితే కట్టుకొని వస్తారు. నా ఇంటికి సరస్వతి లక్ష్మి అలాగే సరస్వతి ముగ్గురు కోడళ్ళు ముగ్గురు దేవతల్లాగా వచ్చారని చెప్పనని తనైతే చాలా సంతోషపడతాడు. అలాగే కొడుకులు బట్టలు కూడా చూసుకొని మురిసిపోతూ ఉంటాడు. ఇంకా ఇంకా ప్రభావతి అయితే ఇల్లంతా కలకలలాడుతుందని ఇంక ఇంకా పోయి దేవుడి దగ్గర అయితే దీపం వెలిగించి అప్పుడు వచ్చి హారతి ఇస్తుంది సత్యంకి. అప్పుడు ఇంక అందరూ అయితే చాలా సంతోషంగా ఉంటారు. కానీ ఇంకా రోహిణికి అయితే సంజయ్ ఫోన్ చేసి, నువ్వు నాకు లక్ష రూపాయలు కావాలి, లేదంటే నీ విషయం మొత్తం బయట పెడతాను, నీ కాపురం తీస్తానని చెప్పని అంటూ ఉంటే, నిన్ను రౌడీలతో పెట్టి కొట్టించినా నీకు బుద్ధి రాలేదరా అని చెప్పని అంటాడు. ఇంకా ఫో పదే పదే ఫోన్ కట్ చేస్తుందని ఇంకా రౌడీలను అయితే పంపించి తను తనని కిడ్నాప్ చేసి తీసుకురండి అని చెప్పని అంటాడు. ఇంకా తనైతే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంది అని చెప్పనేటప్పటికి సరే తను బయటకు వచ్చాక తను కిడ్నాప్ చేసి తీసుకొచ్చేసండి ఇక్కడికి అనేటప్పటికి ఇంకా అదే ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నుంచి పూలు పట్టుకొని మీనా అయితే వస్తుంది. ఇంకా బాలుకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటే అన్న రెడ్ కలర్ శారీలో ఉంది అని చెప్పి అనేటప్పటికి ఇంకా మీనానైతే కిడ్నాప్ చేశారు. ఇంకా బాలు అయితే ఫోన్ లైన్లోనే ఉండి ఏమండి అని చెప్పని అంటూ ఉంటుంది. ఇంకా మీనా ప్రమాదంలో ఉందని బాలు అయితే ఇంకా మీనాన్ని పట్టుకోవడానికి అయితే వెళ్తాడు. ఇంకా అక్కడ కాస్త మీనా మీనాకు బదులు ఇంకా రోహిణికి బదులు మీనా ఉందని చెప్పనని తన్నైతే తిడతా ఉంటాడనమాట. ఇంకా మీనా అయితే మాత్రం బాలుని చూసి ఏమండి అని చెప్పిన అరిచేటప్పటికి ఇంకా మీనానైతే కనిపెట్టి ఇంకా సంజయ్కి అయితే బుద్ధి చెప్తాడు.